Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో జులై ఒకటో తేదీ నుంచి కొత్త రేషన్ కార్డ్స్ అయితే రానున్నాయి. ఇక అంతేకాకుండా మనకు ప్రతి నెల రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి పదిహేను వందలు అలాగే మూడు వేల రూపాయలు అయితే కనుక అందించబోతున్నారు. సో మనకు వీటితో పాటు ఏ ఏ పథకాలు అమలు చేయబోతున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. సో తప్పకుండా ఛానల్ని అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ అయితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అయితే చేయండి. ఇక టాపిక్ లెక్క అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మనకు కొత్త రేషన్ కార్డ్స్ అయితే రానున్నాయి. సో జూలై ఒకటో తేదీ నుంచి రేషన్ కార్డ్స్ అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే ఉంది. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక మనకు సీఎంగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. సో ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అయితే కనుక మనకు వివిధ సంక్షేమ పథకాలను అయితే కనుక ప్రారంభించబోతున్నారు. అందులో భాగంగానే చూసుకున్నట్లయితే కనుక మనకు ప్రస్తుతం ఈ యొక్క మొదటి సంతకం అనేది చూసుకున్నట్లయితే కనుక ఏపీలో నిరుద్యోగులకు సంబంధించి మనకు ఈ యొక్క మెగా డిఎస్సి మీద అయితే కనుక పెడతానని చెప్పి ఇదివరకు అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. సో మొదటి సంతకం నిరుద్యోగులకు సంబంధించి మెగా డిఎస్సి పైన అయితే కనుక పెట్టడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి చూసుకున్నట్లయితే కనుక మనకు ముఖ్యంగా ఈ యొక్క వాలంటీర్ వ్యవస్థ అంటే ఇప్పుడు చాలా వరకు రిజైన్ చేసి ఉన్నారు కదా. సో మనకు వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి మళ్ళీ రిక్రూట్మెంట్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఆ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అవుతుంది. సో వాలంటీర్లకు కూడా ఈసారి ఏంటంటే కనుక మనకు ఇదివరకు ఐదు వేల రూపాయల శాలరీ ఇచ్చేవాళ్ళు కదా, వాళ్ళకి పదివేల రూపాయల శాలరీ అయితే కనుక పెంపు అయితే చేస్తామని అయితే చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మళ్ళీ మనకు విధి విధానాలు, కొత్త రూల్స్ ఇవన్నీ అయితే విడుదల చేస్తారు. ఇక దాని తర్వాత ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ యొక్క జూలై ఒకటో తేదీ నుంచి కొత్త రేషన్ కార్డ్స్ అందుబాటులోకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే మనకు ప్రస్తుతం ఏంటంటే కనుక ఈ రేషన్ కార్డుకి ఇంకా ఎవరన్నా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే అప్లై చేసుకునే ప్రాసెస్, కొత్త అప్లికేషన్ ప్రాసెస్, అదేవిధంగా సో రేషన్ కార్డులో మార్పులు చేర్పులు ఏమన్నా కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉండేటన్నీ అయితే కనుక చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో వీటన్నింటినీ అయితే కనుక మనకు కన్సిడర్ చేసి మళ్ళీ మనకు కొత్త రేషన్ కార్డులు తీసుకొచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో జూలై ఒకటో తేదీ నుంచి మనకు కొత్త రేషన్ కార్డులు తీసుకొచ్చే అవకాశం ఉన్నట్లయితే కనుక చెప్తున్నారు. అంతేకాకుండా మనకు ఈ రేషన్ కార్డులలో కొంతమంది యాడింగ్, డిలీట్ ఈ ఆప్షన్లు అయితే కనుక కొంతవరకు అయితే కనుక వర్క్ అయ్యలేదు అనమాట. సో అట్లాంటి వాళ్ళందరూ ఎవరైనా యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు, ఎవరైనా డిలీట్ చేయాలన్నా డిలీట్ చేసుకోవచ్చు, లేదంటే స్పిల్ట్ ఏమైనా చేయించుకోవాలన్నా కానీ అంటే సపరేట్ అవ్వాలన్నా కానీ సపరేట్ చేసుకోవచ్చు. సో ఈ ప్రాసెస్ అంతా అయితే కనుక మనకు జరిగే అవకాశం అయితే ఉంటుంది. సో తర్వాత మళ్ళీ మనకు కొత్త కార్డులను అయితే డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ముఖ్యంగా రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ ఏంటంటే కనుక ప్రతి నెల మూడు వేల రూపాయలు, అదేవిధంగా పదిహేను వందల రూపాయలు వారి బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది ఇదివరకే. అందులో భాగంగానే మొదటగా చూసుకున్నట్లయితే మనకు పదిహేను వందల రూపాయలు అనేది ప్రతి నెల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తారు. సో మనకు ఈ యొక్క మహిళలందరికీ అయితే కనుక ఈ పదిహేను వందలు అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇది ఒక కొత్త పథకం అన్నమాట. ఈ పథకం ద్వారా అయితే కనుక అర్హులైన మహిళలందరికీ అంటే S C, S T, B C, minority, O C అందరూ మహిళలకైతే కనుక పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ అయితే కనుక నెలకు పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఆ యొక్క మహిళలకైతే జమ చేస్తారనమాట. సో మనకు ప్రతి నెల అయితే కనుక పదిహేను వందలు బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది మహిళలకైతే. ఇక తర్వాత రెండోది చూసుకున్నట్లయితే మూడు వేల రూపాయలు అనేది అయితే కనుక మనకు ఈ యొక్క నిరుద్యోగులకు సంబంధించి, అంటే నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కింద అయితే కనుక ప్రతి నెల మూడు వేల రూపాయలు అనేది అయితే కనుక సో ఆ యొక్క నిరుద్యోగుల బ్యాంక్ ఖాతాల్లోకైతే కనుక జమ చేస్తామని అయితే కనుక ఇదివరకు అయితే చెప్పడం జరిగింది. ఈ రకంగా మనకు ప్రతి నెల పదిహేను వందలు అలాగే మూడు వేల రూపాయలు అయితే కనుక జమ అయితే అవుతుందన్నమాట. ఇక వీటితో పాటు మనకు ఈ యొక్క రేషన్ కార్డు కలిగి ఉన్న వారికి మిగిలిన కొన్ని పథకాలను అయితే కనుక ప్రారంభించడం జరుగుతుంది. అదేవిధంగా ఏపీలో మహిళలకు, రైతులకు, తల్లులకు అయితే కనుక ఈ పథకాలను అయితే కనుక ప్రారంభించబోతున్నారు. సో ఏ ఏ పథకాలు ఉన్నాయనేది అయితే తెలుసుకుందాము. మొదటి పథకం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి అనమాట. మనకు అన్నదాత పథకం ద్వారా అయితే కనుక ప్రతి సంవత్సరం రైతులకు ఇరవై వేల రూపాయలు అనేది అయితే కనుక రైతుల బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ చేస్తారు. అది విడతల వారీగా జమ చేస్తారా లేకపోతే ఒకేసారి జమ చేస్తారా అనేది అయితే ఇంకా క్లారిటీ అయితే లేదు. మ్యాక్సిమం విడతల వారీగా జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో మనకి ఇదివరకు వైఎస్ఆర్ రైతు భరోసా ద్వారా ఏ విధంగా డబ్బులు జమ చేసేవారో ఇప్పుడు కూడా అన్నదాత పథకం ద్వారా అయితే కనుక మనకు ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు అనేది అయితే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక తల్లులకు సంబంధించి చూసుకుంటే ముఖ్యంగా మనకు తల్లికి వందనం పేరుతో అయితే కనుక ప్రతి సంవత్సరం స్కూలుకు వెళ్ళే విద్యార్థికి అయితే కనుక మనకు పదిహేను వేల రూపాయలు అయితే జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అంటే మనకు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున జమ చేస్తామని చెప్పారు. సో ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురు ఉంటే నలభై ఐదు వేల వరకు జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా అనమాట. అంటే ఇదివరకు మనకు అమ్మఒడి పథకం ఏ విధంగా ఉండేదో ఇప్పుడు మనకి తల్లికి వందనం పేరుతో అయితే కనుక పదిహేను వేల రూపాయలు అనేది అయితే కనుక ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుంది. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా మనకు గ్యాస్ సిలిండర్ల పంపిణీ అయితే చేయబోతున్నారు ఉచితంగా అనమాట. సో ప్రతి సంవత్సరానికి ఒక కుటుంబానికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను అయితే కనుక పంపిణీ అయితే చేయబోతున్నారు. సో దీపం పథకం ద్వారా అయితే కనుక మనకు ఈ మూడు సిలిండర్లను అయితే అందించడం జరుగుతుందన్నమాట. అంటే మనకు ప్రస్తుతం ఒక్కొక్క సిలిండర్ ధర చూసుకున్నట్లయితే ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల మధ్యలో ఉంది. అంటే మొత్తంగా రెండు వేల ఐదు వందల రూపాయల వరకు మనకు లబ్ధి అయితే పొందుతారనమాట. సో ఈ పథకం కూడా అయితే కనుక మనకు త్వరలోనైతే ప్రారంభించడం జరుగుతుంది. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా మనకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనమాట. ఏపీలో మనకు మహాశక్తి పథకం ద్వారా అయితే కనుక మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణం అయితే కనుక కల్పించబోతున్నారు. సో తెలంగాణలో, కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉందో అదేవిధంగా ఏపీలో కూడా అయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని అయితే మనకు అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఇక తర్వాత పథకం చూసుకున్నట్లయితే పెన్షన్స్కి సంబంధించి అనమాట. సో ఏపీలో పెన్షన్స్ పెంపు అయితే చేయడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే కనుక మనకు మూడు వేల రూపాయలు ఇస్తున్న పెన్షన్స్ని అయితే కనుక ఒకేసారిగా నాలుగు వేలకైతే పెంపు అయితే చేయబోతున్నారు. ఇక జులై ఒకటో తేదీ నుంచి అయితే కనుక నాలుగు వేల రూపాయలకు పెంపు చేసి మనకు లబ్ధిదారులకు డబ్బులు అయితే అందించబోతున్నారు. అది కూడా పెన్షన్ పెంపుని ఈ యొక్క ఏప్రిల్, మే, జూన్ నెలల నుంచే కౌంట్ చేసుకొని ఆ మూడు నెలలకు సంబంధించి వెయ్యి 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 మూడు వేలు, అదేవిధంగా ఈ జూలై నెల నాలుగు వేలు, మొత్తంగా ఏడు వేల రూపాయలు అనేది వృద్ధాప్య వితంతు పెన్షన్లు తీసుకునే వాళ్ళకైతే కనుక ఏడు వేలు, అలాగే వికలాంగ పెన్షన్లు తీసుకునే వాళ్ళకైతే కనుక ఆరు వేల రూపాయలనైతే మనకు అందించబోతున్నారు అనమాట. సో ఈ పెన్షన్ల పెంపు కూడా చేయబోతున్నారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన వారికి అయితే కనుక యాభై ఏళ్ళకే పెన్షన్లు ఇస్తామన్నారు. వీళ్ళందరికీ కూడా మళ్ళీ కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడము, అదేవిధంగా పాత పెన్షన్లు ఒకసారి వెరిఫై చేయడము, ఇవన్నీ అయితే కనుక జరుగుతాయన్నమాట. సో ఎందుకంటే మనకు అరవై నుంచి యాభైకి వయసు తగ్గిస్తున్నారు కాబట్టి కొత్త పెన్షన్లు ఇప్పుడు అప్లై చేసుకుంటే ఇంకా లబ్ధిదారులు పెరుగుతారు కాబట్టి సో కొత్త అప్లికేషన్ ప్రాసెస్ కూడా మనకు స్టార్ట్ అవుతుంది. సో ఇవి ముఖ్యంగా అనమాట. ఈ పథకాలన్నీ మీరు అప్లై చేసుకునేటప్పుడు కంపల్సరీగా మీకు ఈ యొక్క రేషన్ కార్డు అయితే ఉండాల్సి ఉంటుందన్నమాట. సో రేషన్ కార్డు ద్వారానే మనకు ఈ పథకాల ద్వారా లబ్ధి అయితే పొందుతాం కాబట్టి పక్కాగా రేషన్ కార్డు అయితే కనుక ఉండాల్సి ఉంటుంది. సో మనకు రేషన్ కార్డులు కూడా కొత్త త్వరలోనే అయితే కనుక మనకు ఆ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అయితే కనుక స్టార్ట్ అయితే చేయబోతున్నారు. సో దానికి సంబంధించి కూడా మనకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.